ఇక్కడ చూడురి, ఏందంటే వారంటీ లేని 6 గ్యారంటీలు, చట్టబద్ధత హామీ ఏమైంది? మేనిఫెస్టోను తుంగలో దొక్కిరు, మేనిఫెస్టోను తుంగలో దొక్కిర్రు. ఇక వారంటీ లేని 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పిర్రు. అసలు 6 గ్యారంటీలు అమలు చేయక 5 గ్యారంటీలనే అమలు చేసినామని కూడా చెప్పిర్రు. 5 కూడా ఎట్లెట్లా నడుస్తున్నాయో, ఏ రకంగా ఉన్నాయో కూడా తెలియదు. రాష్ట్రంలో మళ్ళీ వ్యవసాయ సంక్షోభం, వ్యవసాయ సంక్షోభం ఏర్పడిందా లేదా? ప్రజలారా ఒక్కసారి మీరు చెప్పాలి, రాష్ట్రంలో వ్యవసాయ సంక్షోభం ఏర్పడిందా లేదా? కొన్ని చోట్ల పొలాలు ఎండిపోయినాయి. ఎండిపోయిన పొలాలను అంటిపెట్టుకునే పరిస్థితి ఏర్పడ్డది. మంట పెట్టి అగ్గి పెట్టి అంటిపెడుతుర్రు. ఇక నీళ్లు లేక ఏం చేయమంటావు మరి? కొన్ని ఎకరాలు అయితే ఎండబెట్టిర్రు. ఇక నీళ్ళు అంతంత అంతంత పారుతూ ఉంటే పూర్తిగా ఆ చేను ఏదైతే ఉందో అది చేతికి వస్తుందని అనుకుంటే చేతికి రాకుండా 10 ఎకరాలు వేస్తే 5 ఎకరాలు, 2 ఎకరాలు అట్లా ఒక్కో చోట ఒక్కో రకంగా ఎండిపోయిన పరిస్థితి. ఇక రైతులు పేదలను పట్టించుకోరా? గాళ్ళని ఎందుకు పట్టించుకుంటారు? రైతులను పేదలను పట్టించుకున్న తర్వాత ప్రభుత్వం సక్సెస్ అయినట్టేనా? గాళ్ళతోనే కదా వీళ్ళకు ఇన్ని ఓట్లు వస్తాయి. వాళ్ళని పట్టించుకోరు. ఇప్పుడు ఓట్లు ఆల్రెడీ దక్కినాయి, ఓట్లు వచ్చినాయి, గద్దెన కూర్చున్నారు. ఇక ఏడబోతే మాకేంది, గడ్డి గంగల పోతుంది, వడ్లు వాగులో పోతే మాకేంది అన్నట్టు ఉంటుంది ఇప్పుడు. ఇక ఈ ప్రభుత్వం ఇంకెవరి కోసం? వాళ్ళ కోసమే, వాళ్ళ జేబులు నింపుకోవడానికే. మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వీళ్ళు ఎవరిది వాళ్ళే, వాళ్ళు జేబులు నింపుకోవడానికే ఈ ప్రభుత్వం. ఎవరి కోసం అంటే వాళ్ళ కోసమే. ఇక 100 రోజుల పాలన పైన ఎంతమంది ఫైర్ అయినా గంతే ఉంటుంది. హరీష్ రావు ఫైర్ అయితే ఏమున్నది? ఏం లేదు. రేవంత్ రెడ్డి ఎట్లుంటుంది అంటే పరిస్థితి, ఏనుగు ఉంటుంది చూడు, ఏనుగు మీద నీళ్ళవాన పడితే, వర్షం పడితే ఏమైద్దట? అసలు వర్షం పడ్డదే తెలియదట ఏనుక్కు. అంటే ఆ చర్మం అంత దొడ్డు ఉంటుంది, బందోబస్తు ఉంటుంది కదా, దాని మీద వాన పడ్డా, దాన్ని దేంతో కొట్టినా దానికి దెబ్బ తాక చూడు, ఆ గట్లుంటుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిస్థితి అట్లుంటుంది. ఎవరు ఎడబోతే మాకేంది, ఏమైతే మాకేంది, మాకు సంబంధం లేదు, మా పాలన మేము చేసుకుంటాం, మా పైసలు మేము సంపాదించుకుంటాం అన్నట్టున్నది. ఈ అసెంబ్లీ ఎన్నికలు కూడా, మన లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కదా, ఎంపీ ఎలక్షన్లో కూడా మంచిగా పకడ్బందీగా చర్యలు తీసుకుందాం, ఎక్కడోళ్ళం అక్కడనే గట్టిగా ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేద్దాం, ఎంపీ సీట్లు కూడా మనం కొట్టేస్తే ఇక మన ఆపేటోడే లేడు, ఇష్టమున్నట్టు దోసుకోవచ్చు అన్నట్టు అంటే ఆలోచన ఉన్నది. 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ఇక చట్టుబండాలుగా మార్చేసిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక 2004, 2009 ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను విస్మరించిన విధంగానే 2023 మేనిఫెస్టోను కూడా తుంగలో తొక్కిందని మండిపడ్డారు. ఇచ్చిన హామీలు నెరవేర్చే నైజం తమది కాదని మరోసారి నిరూపించుకుంటున్నదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇక ప్రాధాన్యంలో రైతులు, మహిళలు, పేదలు లేకపోవడం బాధాకరమని పేర్కొన్నారు.
అట్లా కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏదైతే ఉన్నదో, ఇక ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యంలో రైతులు లేరు, అందులో మహిళలు లేరు, పేదలు లేరు. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో మళ్ళీ వ్యవసాయ సంక్షోభం ఏర్పడింది. ఏడికైనా పోయి చూస్తే ఎండిపోయిన పొలాలు ట్యాంకర్లతో గిటెన్నో కరీంనగర్ సైడ్ మొత్తం ట్యాంకర్లు పెట్టి నీళ్లు కొట్టుకుంటారు. ఇక తాగడానికి నీళ్లు కూడా మొన్నటిదాకా నల్గొండ డిస్టిక్లోనే మనకు వార్తలు కూడా ప్రసారమైనాయి, మనం చూసినాం కూడా. ట్యాంకర్లతో నీళ్లు పెట్టుకొని తీసుకొని పోతుర్రు. తాగడానికి నీళ్లు లేక కూడా ట్యాంకర్లే సప్లై చేస్తున్నాయి వాటరు. ఇంకా పూర్తిగా ఎండాకాలం రాలే, ఎండాకాలం వచ్చిన తర్వాత ఎట్లుంటుందో పరిస్థితి. హైకోర్టు కూడా మొన్న రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. నీటి ఎద్దేవా, నీళ్లు కరువు వచ్చే పరిస్థితి ఉంది. మిషన్ భగీరథ వాటరు మీరు హైదరాబాద్ మొత్తం ఎలా సప్లై చేస్తారో కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి, తాగునీటిని దృష్టిలో పెట్టుకోవాలని, దాని మీద పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్డర్స్ కూడా వేసింది. ఇక సంక్షోభం మొదలైంది. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో బీడు భూములు కూడా సస్యశ్యామలంగా మారితే కాంగ్రెస్ ప్రభుత్వ నిర్వాకాల వల్ల నేడు పచ్చని పంట పొలాలు నీళ్లు కరెంటు లేక ఎండిపోతున్నాయి. అవు మరి, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎటన పోతే నీళ్ళ తేమ ఉండే, వాతావరణం అంతా నీళ్ళ తేమతోనుండే, చల్లటి వాతావరణం ఉండే చుట్టుపక్కల. ఇప్పుడు ఆ చల్లటి వాతావరణం గంగల పోయింది. గరం గరం వడగాల్పులు వస్తున్నాయి. ఎండిపోయిన చేన్లు, ఎండిపోయిన పొలాలు కనబడుతున్నాయి. ఇంకా పచ్చని పొలాలు ఏడబోయినాయి? రేవంత్ రెడ్డి పచ్చని పొలాలు ఎక్కడ పోయినాయి? పదే పదే ఫామ్ హౌస్లో నీళ్లున్నాయి, పెద్ద బావి ఉన్నది, కేసీఆర్ వందల ఎకరాలు పండిస్తుండు, ఇవన్నీ మాట్లాడినావు. ఇప్పుడు ఆ నీళ్ళు ఎక్కడ బాయే, ఈ పచ్చని పొలాలు ఎక్కడ బాయే, సర్వనాశనం దొబ్బినవా రేవంత్ రెడ్డి నువ్వు. ఇక కరెంటు లేక ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆవేదన. కాంగ్రెస్ పాలనకు 100 రోజులు పూర్తయిన సందర్భంగా హరీష్ రావు రాసినటువంటి ప్రత్యేక వ్యాసం వేదికలో ఇట్లా ఉంది కథ.